నమస్కారం అండి. ఈరోజు మనము గోంగూర రోటి పచ్చడి చేసుకుందామండి. ఈ ఆకు ఎక్కడిదో మీరు గమనించారా? మన పొలం వీడియోలో ఉంది కదండి, ఆ ఆకేనండి ఇది. ఊరు దగ్గర నుంచి ఈ ఆకుని తీసుకొచ్చామండి. పచ్చడి చేసుకోవడానికి మనం ముందుగా ఈ గోంగూర నుంచి ఆకుల్ని విడదీస్తున్నాను. గోంగూర కట్టలో నుంచి ఇలా ఆకునంతా ఒలిచి పక్కన పెట్టుకోవాలి. అందులో మనం పొలంలోది అంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరండి, ఒక తెలియని అనుభూతి వస్తుంది. ఫ్రెష్ ఆకు అందులో ఇలా మనం ఆకునంతా చక్కగా ఒలిచి పక్కన పెట్టుకుందామండి. చూడండి, ఒలుస్తూ ఉన్నాను. అందులో అనుకోకుండా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళవలసి వచ్చిందండి. అందుకని మనము ఈ ఆకుని అమ్మ వాళ్ళ ఊరికి తీసుకెళ్తున్నానండి. ఇలాగా ఆకులంతా పక్కన పెట్టాక చూడండి, అంతా ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం అమ్మ వాళ్ళ ఊరికి తీసుకెళ్తున్నానండి. చూడండి, అమ్మ వాళ్ళ ఊరికి వచ్చాక అమ్మ పచ్చడి కోసమని మిరపకాయలను వేయిస్తూ ఉంది. ఎండుమిరపకాయలు, ఎండు ధనియాలు వేసారు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసి మిరపకాయల్ని వేయించుతుందండి. అవన్నీ వేగాక మనము పక్కన తీసి పెట్టుకుందాము. పక్కన తీసి పెట్టుకున్నాక ఉన్న మనం తీసుకెళ్ళిన ఆకుని ఉడకబెట్టుకోవాలండి, అంటే వాట్ చేసుకోవాలి. కడిగి పెట్టుకొని ఉన్నాం కదా ఆకుని, చూడండి బాండంట్లో వేసి అమ్మ దాన్ని వాడుస్తుంది. వాడ్చేదానికి కొంచెం మనము నూనెను కూడా వేయాలండి, అంటే అడుగంటకుండా ఉండేదానికి. చూడండి, వేస్తున్నారమ్మ. అది ఆకు ఉడికే లోపల మనము మిరపకాయని రోట్లో వేసుకొని దంచుకుందామండి. ఏ పచ్చళ్ళైనా అండి అవి రోట్లో వేసి రుబ్బుకుంటే ఆ టేస్టే వేరుగా ఉంటుందండి. ఆకుని ఉడికిందండి, ఉడికాక దీంట్లో వేసి దంచుతున్నాము. ఇందాక చూపించడం మర్చిపోయానండి, ఎట్లాగో కొంచెం పులుపు తగ్గిందండి. ఆ పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా దీంట్లో వేసి దంచుతున్నాను. అది వీడియో నేనే తీయడం వల్ల దంచుతూ ఆ వీడియో షేక్ అవుతూ ఉందండి, అందుకోసమని అమ్మకిస్తాను. చూడండి, ఇంకా అమ్మ దంచుతుంది.
చూసారు కదా, దాంట్లో మనము వెల్లుల్లి రెబ్బలు వేసానండి. బాగా మెదిగాక వెల్లుల్లి రెబ్బలు అవి దంచుకున్నాక ఎర్రగడ్డలు కూడా తను దాంట్లో వేసి దంచుకుందాం. చూడండి, మెదిగాయి. ఇప్పుడు అమ్మ ఎర్రగడ్డలను కూడా దంచుతుంది. ఇలా దంచుకున్నాక అసలు వేడి వేడి అన్నంలో అండి ఈ రోటి పచ్చడి వేసుకొని ఇంట్లో కాసుకున్న నెయ్యి వేసుకొని తింటూ ఉంటే ఇంక ఈ జన్మకి ఇది చాలు అన్నట్లుగా ఫీలింగ్ వస్తుందండి. అంత టేస్ట్గా ఉంటాయి. మరీ అదే పనిగా పచ్చళ్ళు అనేది తినకండి, ఎండల కాలం కదా. చూడండి, దీనికి పోపు పెట్టుకుంటున్నామండి. ఆయిలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసి అమ్మ దీనికి పోపు పెడుతుంది. చూడండి, పోపు పెట్టారు. దీంట్లో కాసంత ఇంగవ కూడా వేసి వేయించేసుకొని తిరగమాత పెట్టేసుకోవాలండి. చూసారు కదా మన పచ్చడి ఎలా అయిందో. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.